అందరికీ నమస్కారం. సెల్ మోగుతూ ఉన్న చప్పుడు వంటింట్లో ఉన్న కళ్యాణికి వినపడింది. ఇప్పుడే ఉసూరుమంటూ ఆఫీసు నుండి వచ్చింది. ఎక్కడివక్కడే పడేసి ఉదయం హడావుడిగా బయలుదేరింది. అవి సర్దుకుంటూ రాత్రి వంటకు మొదలు పెట్టబోతూ ఉండగా ఈ ఫోన్ ఒకటి వదిలించుకోవటానికి 15 నిమిషాలైనా అవుతుంది అని విసుక్కుంటూ నెంబర్ చూసి ఇంటికి రాబోతూ ఫోన్ ఎందుకు చేశారు అని అనుకుంటూ, ఏమిటండి అంత అర్జెంటు అని అంది విసుగును దాచుకుంటూ. మరేమీ లేదు, మనిద్దరికీ నచ్చిన ఏరియాలో మంచి ఫ్లాట్ అమ్మకానికి ఉందట, చూసి వద్దామని మన చలపతి అన్నాడు. రావటం ఆలస్యమైతే కంగారు పడతావని చేశాను అని అన్నాడు శ్రీహరి. మొదట విసుగుగా అనిపించినా ఫ్లాట్ కొనటానికి సిద్ధమవుతున్న శుభవార్తకు పొంగిపోయినా పొంగు మీద నీళ్లు చిలకరించినట్లు అంతే త్వరగా కుంగిపోయింది. ఎంత తక్కువ అనుకున్నా ఫ్లాట్లో అడుగుపెట్టేసరికి ₹1 కోటి ఖర్చు పెట్టక తప్పదు. బాబుకు ఖరగ్పూర్లో సీటొచ్చిందని చేర్పించారు. అమ్మాయి సెకండ్ ఇయర్, కోచింగ్ ఖర్చులు ప్లస్ పెళ్లి ఖర్చులు. అబ్బో! ఉగాది ఫలితాల్లో చెప్పినట్లు ఆదాయం 2, ఖర్చులు 12 తప్పదేమో. ఇలా ఆలోచిస్తూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అప్పుడే లావణ్య వచ్చే సమయమైందా అనుకుంటూ తలుపు తీసి అనాలోచితంగా ఇంత త్వరగా వచ్చేవేం చిన్ను అని అంది. అదేంటమ్మా అలాగంటున్నావు, రోజూ కంటే అరగంట ఆలస్యమైంది, ఎక్స్ట్రా క్లాసా అని అడుగుతావనుకుంటే త్వరగా వచ్చావంటున్నావు అని అంది ఆశ్చర్యంగా. అంతలోనే నాన్న ఇంకా రాలేదా అని అంది. లేదని చెబుతూ ఫోను వివరాలన్నీ చెప్పింది. అందుకన్నమాట టైం తెలియనిది. సరే నాకు ఆకలవుతుంది, అన్నం పెట్టేయమ్మా అని అంటూ బాత్రూంలోకి వెళ్ళింది. అమ్మాయికి వడ్డించి భర్త కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. దాదాపు 11 గంటల వేళ శ్రీహరి వచ్చాడు. భోజనం చేస్తూ కొనబోయే ఫ్లాట్ వివరాలను చెబుతూ, అయితే మన అంచనాలకు మించిపోతుందేమో అని అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, రేపెలాగూ ఆదివారమే కదా అంటూ పడకటింటి వైపు దారి తీసింది కళ్యాణి. తీరికలేని పనులతో అలసిపోయిన ఆమెకు వెంటనే నిద్రపట్టింది. అయితే శ్రీహరికి మాత్రం నిద్ర పట్టలేదు. ఇల్లు చూసినంతసేపు గాలిలో తేలిపోయినట్లుగా అనిపించింది. తీరా ఖరీదు విన్నాక గుండెల్లో రాయి పడ్డా ఎలాగైనా కొని తీరాలి అన్న ఆలోచన మాత్రం పోలేదు. పోనీ లోన్ తీసుకుందామంటే కుదిరే పని కాదు. మళ్ళీ కళ్యాణి ఆలోచనలే తనకు వచ్చాయి. ఎక్కడా డబ్బు పుట్టే మార్గమే దొరకటం లేదు. అవును, అలా చేస్తే ఎందుకో ఆ తలంపునకే తల కొట్టేసినట్లయింది. అలా ఏవేవో ఆలోచనలతో సతమతమవుతూ ఉండగానే ఎప్పుడో నిద్రపట్టింది.
ఆదివారమైన పనులు ఎప్పట్లా చేసుకుంటే విశ్రాంతిగా ఉండొచ్చని కళ్యాణి భావన. ఫిల్టర్ వేసేసరికే లేచే భర్త ఇంకా లేవకపోవటంతో తనకు మాత్రమే కాఫీ తెచ్చుకొని తాగుతూ రాత్రి సంగతులే మననం చేసుకుంటూ ఉండగా శ్రీహరి, లావణ్య ఇద్దరూ లేచారు. వారికి కాఫీలందించింది. నాకైతే ఆ ఇల్లు వదులుకోవటం ఇష్టం లేదు. లోన్ తీసుకుంటే పిల్లల చదువుకు ఇబ్బంది. అందుకే రాత్రంతా బాగా ఆలోచించి అంటూ సగంలోనే ఆగిపోయాడు. కొనటం మానేద్దామా అని అంది కళ్యాణి. కాదనుకో, ఓ 3 నెలలు గడువివ్వమని ఊళ్ళో ఇల్లమ్మి డబ్బు తెస్తాను అని చెప్పాను అని అన్నాడు. అంటే అత్తమామల్ని ఆ ఇల్లు అమ్మమని అడుగుదామనుకుంటున్నా అన్నాడు. వాళ్లకు మనం పైసా పంపటం లేదు. వాళ్ళ స్వార్జితాన్ని అమ్మమని అనటం నాకు నచ్చలేదండి. అదే నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా ఏవేవో పొడి పొడి మాటలతో సంభాషణ ముగిసింది. రోజులు గడుస్తున్న సమస్యకు పరిష్కారం దొరకలేదు. అయితే అలా అనుకున్నప్పుడే తమ్ముడు శ్రీధర్ నుండి వచ్చింది. తన సమస్యే అతడిది. పోతే తామిద్దరూ ఉద్యోగులే కనుక అష్ట కష్టాలు పడి కొనే సాహసం చేయొచ్చు. తమ్ముడొక్కడే ఉద్యోగి. అందుకే ఇంటి ప్రస్తావన తెచ్చి నాన్నగారికి ఆ ఇల్లు అమ్మమని అడుగుదామా అని అన్నాడు తనని కలుపుకుంటూ. ఇక్కడ వాళ్ళమ్మ నాన్నలైన సుబ్బావధాని, సుమిత్రమ్మల గురించి కొద్దిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇద్దరు 70 ఏళ్లు దాటిన వారే. సుబ్బావధానికి కొంచెం చదువు వంటబట్టింది. అందుకే SSLC అయిపోగానే టీచర్ ట్రైనింగ్ అయి సమీప గ్రామంలోనే టీచర్గా చేరాడు. వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యాన్ని, గుడి అర్చకత్వాన్ని తమ్ముడికి వదిలాడు. సుమిత్రమ్మ నేపథ్యం కూడా దాదాపుగా అలాంటిదే. అర్ధాంతరంగా తండ్రి చనిపోతే ఒక చెల్లి తమ్ముడు, తల్లిని చూసుకోవాల్సిన భారం ఆమె మీదే పడింది. ఆనాటి కాలంలోని 8th standard అన్న బోర్డు సర్టిఫికెట్ ఉన్న సుమిత్రమ్మను ట్రైనింగ్ అయి టీచర్గా చేరొచ్చని సలహా ఇవ్వటమే కాకుండా ఆ పరోపకారి అదే ఊళ్ళో ఆమెకు పోస్టింగ్ ఇప్పించాడు. ఆ కాలానికే అలా హయ్యర్ గ్రేడ్ టీచర్ అయింది. అలా ఇద్దరూ ఒకే బడిలో టీచర్లు. 2-3 ఏళ్లలో చెల్లి తమ్ముడి బాధ్యతలు కూడా వారికి తీరిపోయాయి. అప్పటి పెద్దలడిగే అన్ని అర్హతలతో పాటు పాడిగేదె లాంటి నెల జీతం తెచ్చుకునే అదనపు అర్హతను చూసి పెద్దలే పెళ్లి ఆలోచన తెచ్చి పెళ్లి చేశారు. ఇద్దరు పేదరికపు రుచి ఎరిగిన వారే కనుక తమ పిల్లలకు లోటు లేకుండా జీతాలు పెరిగినప్పుడల్లా అంతో ఎంతో వెనకేసుకొని జిల్లా కేంద్రంలో ఓ ఇల్లు కొన్నారు, మేడ కట్టించారు. ఇద్దరి కొడుకులకు చేరోవాటా అని వాళ్ళుద్దేశం.
అమ్మాయిని తమలాగే టీచర్ని చేసి ఓ అయ్య చేతిలో పెట్టి నిశ్చింతగా రిటైర్ అయ్యారు. వందల జీతానికి రిటైర్ అయినా వేల పెన్షన్లు అందుకుంటూ ఉన్నారు. నిమ్మలమైన జీవితం వలనో వారసత్వం వలనో ఈనాటికి ఈనాటి వారిని వేధించే బీపీ షుగర్లు వారి దరి చేరలేదు. లేని రోజు చెయ్యి చాచలేదు, ఉన్ననాడు మిడిసి పడటం లేదు. ఇది క్లుప్తంగా శ్రీహరి అమ్మానాన్నల స్థితిగతులు. ప్రస్తుతం శ్రీహరికి అమ్మానాన్నలు కొన్న ఇల్లు అమ్మితే తప్ప డబ్బు సమకూరే అవకాశమే లేదు. అయితే మొదటి నుంచి అమ్మానాన్నల శ్రమను గుర్తించటం చేత ఇల్లమ్మి మాకు డబ్బు సమకూర్చమని అడిగే సాహసం చేయటానికి సతమతమవుతూ ఉండగా తమ్ముడే ఆ ప్రసక్తి తెచ్చాడు. అయితే ఇప్పటి పరిస్థితి మరీ బిగుసుకుపోయింది. తను అడగలేడు, తమ్ముణ్ణి వద్దని వారించలేడు. పొరపాటున వారించినా ఇద్దరు జీతగాళ్లకు ఒంటి జీతగాళ్ల ఇబ్బందులు ఏం తెలుస్తాయి అని సాధిస్తాడు. ఈ ఆలోచనలతోనే మరో వారం రోజులు గడిచిపోయింది. గడువు దగ్గర పడుతుంది. ఈలోగా అమ్మ నాన్నల నుంచి ఫోన్ వచ్చింది. మీ అక్కయ్యకు సెలవులు కదా, ఓ 10 రోజులుండి పొమ్మని కబురు పెట్టాను అని అన్నాడు సుబ్బావధాని. అదేంటి నాన్న, దానికి నా అనుమతి కావాలా? అది కాదురా, శ్రీధర్ను రమ్మని చెబితే వాడి పిల్లలకు పరీక్షలున్నాయి, అవి ముగిశాక వీలు చూసుకొని వస్తాను అని అన్నాడు. మరి నీ పిల్లలు? అదే సుబ్బడు లావణ్యకు వచ్చే వీలుంటుందా? సుబ్బడి సంగతి తెలియదు కానీ లావణ్య మాత్రం రాగలదు. అవును, ఎందుకు నాన్న అందరినీ రమ్మనంటున్నావు? అమ్మకు బాగోలేదా? అదేంట్రోయ్, ఇద్దరం పిడిరాళ్లల్లే ఉన్నాము. సరే కానీ మీరెప్పుడొచ్చేది చెబితే వాళ్ళిద్దరినీ అదే వేళకు రమ్మని చెబుదాము అని ఫోన్ చేశాను అని అన్నాడు. శ్రీహరికి ఎందుకో మా అంత్యకాలం సమీపించింది రండి అని అన్నట్లుగా అనిపించింది. కళ్యాణి శ్రీధర్లను సంప్రదించుకుని మరో వారానికల్లా అందరూ అమ్మ నాన్నల వద్దకు చేరారు. అనుకున్నట్లే అక్కయ్య సకుటుంబ సపరివార సమేతంగా వచ్చింది. ఇల్లంతా సందడి సందడిగా ఉన్నా మనసులో మాత్రం శూన్యం ఆవహించింది శ్రీహరికి. కళ్యాణి, శ్రీధర్ భార్య సురేఖ, అక్కా పిల్లలు అందరినీ కూర్చోబెట్టి వెనుకటి పెళ్లి రోజుల్లోని పంక్తి భోజనాల మాదిరిగా వడ్డించారు. ఏకకాలంలో 25 మంది కూర్చొని తినే ఈ హాలొక్కటే చాలు తను కొనబోయే ఫ్లాట్కు అని అనుకున్నాడు శ్రీహరి. భోజనాలయ్యాక మీ అందరితో ఓ మాట చెప్పాలని పిలిపించానర్రా అని అన్నాడు సుబ్బావధాని. శ్రీధర్ అన్నవంక చూశాడు. కొంపదీసి ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చాడా ఇంటిని అన్నట్లనిపించింది శ్రీహరికి. అన్నచూపులు చూసి ఆయన స్వార్జితం ఆయన ఇష్టం అని అన్నట్లనిపించింది శ్రీధర్కి.
మా బాధ్యతలు అన్నీ సక్రమంగా నెరవేర్చారు అమ్మా నాన్నలు. వారిచ్చినా ఇవ్వకపోయినా సంతోషమే నాకు అని అన్నట్లుగా అక్క చూపులు. మీకెప్పుడు ఏం మాట్లాడాలో బొత్తిగా తెలియకుండా పోతుందండి. పిల్లలు, మీరేమీ కంగారు పడకండి. అన్నీ మీకందరికీ ఇష్టమైనవే చేశాను. నెమ్మదిగా తినండి, బాగా విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం తీరికగా మాట్లాడుకోవచ్చు అని అంటూ భర్త నోరు మూయించింది సావిత్రమ్మ. శ్రీహరి, నీ కొడుకిప్పుడు నీ దగ్గర లేడు కదరా అని అన్నాడు సుబ్బావధాని ఏమీ తోచనట్లు. అవును నాన్న, ఖరగ్పూర్లో ఐఐటిలో సీటొచ్చింది. వదులుకోవటం ఎందుకని ఖర్చులు కాస్త ఎక్కువైనా సర్దుకొని చేర్పించాము అని అన్నాడు. ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా శ్రీధర్ అందుకొని, ఆ మధ్య ఫ్లాట్ కొనాలి అని అనుకున్నావు కదా అన్నయ్య, మరి దాని గురించేం చెప్పలేదేం మళ్ళీ అన్నాడు. శ్రీహరికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్లై తమ్ముడెదురుగా బయటపడటం ఇష్టం లేక, నాకు మీ వదినకు దగ్గరలో ఓ ఫ్లాట్ ఉందట, ధరలు మాకు అందుబాటులో ఉందో లేదో తెలిసాకే చూద్దాము అని అనుకుంటున్నాను అని చిన్న అబద్ధమాడాడు. ఫ్లాట్ కొనబోతూ ఉన్నాను, ఇక్కడ ఇల్లు అమ్మకానికి పెట్టండి అని అంటాడేమో అని ఎదురు చూస్తున్న శ్రీధర్కు ఒళ్ళు మండిపోయింది. తానేమో శ్రీరామచంద్రుడిలాగా పితృవాక్య పరిపాలకుడు అని అనిపించుకోవాలి అన్న కీర్తి కండూతి కనపడింది అన్నలో శ్రీధర్కి. అయినా దూకుడు తగ్గించుకొని, అదేంటన్నయ్యా అలా అంటావు, నాన్న దగ్గర మొహమాటాలేమిటి, అడిగితే సహాయం చేయరా అని అన్నాడు. ఒరేయ్ శ్రీధర్, నీకింకా చిన్నతనపు దూకుడు పోలేదురా. తండ్రి కంటే ఎక్కువ ఆదాయమున్న కొడుకులు తండ్రి దగ్గర చెయ్యి చాచుతారట్రా అన్నది సుమిత్రమ్మ.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.
అన్నదమ్ములు ఇద్దరి గుండెల్లోనూ రాయి పడింది. తల్లిదండ్రులు ఇద్దరి నుంచి పైసా రాలదని అర్థమయ్యాక పెట్టే బేడ సర్దుకోవటమే మేలన్న ధోరణిలో సంభాషణ దారి మళ్లిస్తూ, నీకు తిరిగి వెళ్ళటానికి ఎప్పటికి రిజర్వేషన్ అయింది అని అన్నాడు శ్రీహరి. ఇప్పటికే 4 రోజులైంది కదా బావగారు, మళ్ళీ అవసరానికి సెలవులుండాలి కదా, అందుకే ఎల్లుండి రాత్రికే రిజర్వ్ చేశారు అని అంది శ్రీధర్ తరపున సురేఖ. దమ్మిడి ఆదాయం లేని చోట చాకిరీ చెయ్యలేను బాబు అన్న ధ్వని స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. సరే కాని అమ్మాయి, మా ఇద్దరి విషయాలు శ్రద్ధగా విని మీరు అనుకున్నట్లుగానే వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ 2 ఆశ్రమాలు చూశాను, ఇక మూడో సుబ్బావధాని మాటలు పూర్తి కాకముందే ఆశ్రమంలో ఉంటున్నారా అన్నారందరూ కోరస్గా.
సుబ్బావధాని పకపక నవ్వటం మొదలుపెట్టాడు. ఎవరికి ఏమీ అర్థం కాక కంగారుగా, అదేమిటమ్మా నాన్నలా నవ్వుతున్నారు, ఆరోగ్యం బాగోలేదా ఏమిటి అని అన్నారు. నీ ముఖం, ఆయనకేమైందిరా, నిక్షేపంగా ఉన్నారు. మీ వెర్రిబాగుల తనానికి నవ్వుతున్నారు. మీ బతుకులకు ఆశ్రమాలంటే ఓల్డేజ్ హోములే గుర్తుకొస్తాయి మరి. అది మీ తప్పు కాదులే అని అంది సుమిత్రమ్మ. మరేమిటత్తయ్యా అన్నారిద్దరు కోడళ్ళు. చూడండమ్మా, మన హైందవ ధర్మంలో 4 ఆశ్రమాలు ఉన్నాయి. మొదటిది అని సుబ్బావధాని చెప్పేలోగానే సుమిత్రమ్మ అందుకుని, బ్రహ్మచర్యం అంటే మీ మామగారు తాళి కట్టక ముందుదన్నమాట. నన్ను కట్టుకున్న తర్వాత గృహస్థ ఆశ్రమం. మూడవది వానప్రస్థం అంటే బాధ్యతలు అన్నీ తీరిపోయాక గడపవలసిన జీవనం. ఇక నాలుగవది సన్యాసాశ్రమం. చివరిది అందరికీ తెలిసినదే కదా. మూడవదైన వానప్రస్థం అంటే నారచీరలు ధరించి అడవిలో రాలిపడిన కాయో పండో తిని జీవించటం అన్నమాట అని అంటూ మళ్ళీ మొదలుపెట్టింది. అది మేమెలాగూ చేయలేం. ప్రతి తరానికి అంతరం నిరంతరం సాగే ఒక ప్రక్రియ. అందులో మార్పులు సహజమే. ఆ మార్పులకు అనుగుణంగా మనము మారితే ఘర్షణలకు చోటుండదు. అలాంటి మార్పులను అంగీకరించలేని తల్లిదండ్రులు తాము కన్న బిడ్డలనే కర్కోటకులుగా చూపుతున్నారు. తల్లిదండ్రులు హీరోలు, పిల్లలు విలన్లుగా మారిపోతున్నారు చూసేవారి దృష్టిలో. అందుకే అని ఇంకా ఏదో చెప్పబోతున్న సుమిత్రమ్మతో, నాకు కొంచెం మైకివ్వవే అని అన్నాడు సుబ్బావధాని. కొంచెమేం కర్మ, అంతా మీరే తీసుకోండి అని అంది నవ్వుతూ. ఉదర పోషణకు పెన్షన్ మాత్రమే కాక అంత్యేష్టికి కావలసిన సొమ్ము ప్రభుత్వమే ఇస్తూ ఉంది. అందుకే ఇక నుంచి మీ అమ్మ నేను ఆధ్యాత్మిక జీవనం గడపటానికి కాశీని ఎంచుకున్నాం. మీతో మాట మాత్రమైనా సంప్రదించకుండా ఇంటిని అమ్మి ఆ డబ్బు మీ ముగ్గురికి సమాన వాటాలు వేశాను. అలాగే మీ అమ్మ కూడా తన వెండి బంగారం నగదు కూతురికే కాకుండా కోడళ్ళు మరో అమ్మ కన్న కూతుళ్ళేనని ముగ్గురికి సమానంగా పంచింది. మరో 10 రోజుల్లో కాశీకి వెళ్లే ఏర్పాట్లు చేసుకున్నాము. మీకు వీలుంటే వీడ్కోలు చెప్పటానికి రండి. మీకింకా ఏమైనా సందేహాలు ఉంటే ఈ 10 రోజుల్లోగా ఫోన్ చేసి కనుక్కోండి. ఇది మాకై మేమే ఎంచుకున్న వానప్రస్థం. సుబ్బావధాని మాటలు పూర్తయ్యేసరికి అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. కాసేపైన తర్వాత శ్రీహరి అందరి తరపున, నాన్న, మీ ప్రయాణం మరో 10 రోజులు వాయిదా వేసుకోగలరా? ఎందుకురా అన్నారిద్దరూ. మేము మరో 20 రోజులు ఇక్కడే ఉంటాం. సుబ్బణ్ణి రమ్మంటాను. మరి మీకు సెలవులు, జీతం నష్టం కాదు.
ఆ జీతం నష్టం కావచ్చు నాన్న, ఇంత మంచి జీవితాన్ని నష్టం చేసుకోదలుచుకోలేదు నాన్న అని అంటూ మీ అందరూ ఏమంటారు అని అన్నట్లుగా చూశాడు శ్రీహరి. అందరి కన్నులలోనూ ఒకే భావం.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.